యోహాను సువార్త
యోహాను సువార్త
యోహాను సువార్త
పన్నెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనం నుండి
పన్నెండవ అధ్యాయం నలభై ఒకటవ వచనం నుండి
ఒకటవ వచనం నుండి
యాభైవ వచనం వరకు.
యాభై వచనం వరకు.
యాభైవ వచనం వరకు.
యెషయా
యెషయా
యా
ఆయన మహిమను చూచినందున
ఆయన మహిమను చూసినందున
చూసినందున
ఆయనను గూర్చి
ఆయనను గూర్చి
గురించి
ఈ మాటలు చెప్పెను.
ఈ మాటలు చెప్పెను.
అయినను
చెప్పాను.
ఆయనను అధికారులలో కూడా అనేకులు
అధికారులలో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని
అనేకులు
ఆయన యందు విశ్వాసం ఉంచిరి గాని
కానీ
సమాజంలో నుండి
సమాజములో నుండి
సమాజంలో ఉండి
వెలివేయబడుదుమేమో
వెలివేయబడుదుమేమో
వెయ్యబడమేమో
అని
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 పరిసయ్యులకు భయపడి
పరిసయ్యులకు భయపడి
పరిసయ్యులకు భయపడి
వారు ఒప్పుకొనలేదు.
వారు ఒప్పుకొనలేదు.
వారు ఒప్పుకోలేదు.
వారు దేవుని మెప్పు కంటే
వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును
మనుషుల మెప్పును ఎక్కువగా ఆపేక్షించిరి.
ఇప్పుడు
ఎక్కువగా అపేక్షించిరి.
కించిరి.
అంతట యేసు
అంతటా యేసు
యేసు
బిగ్గరగా ఇట్లనెను,
బిగ్గరగా ఇట్లనెను,
ఇట్లను
నా యందు విశ్వాసముంచువాడు
నా యందు విశ్వాసం
యందు విశ్వాసం
నా యందు కాదు, నన్ను
ఉంచువాడు నా యందు కాడు,
నయందు కాదు
పంపిన వాని యందే
నన్ను పంపిన వాడి యందే
వాని అందే
విశ్వాసముంచుచున్నాడు.
విశ్వాసం
నన్ను
ఉంచుతున్నాడు.
ఉంచుచున్నాడు.
చూచువాడు
నన్ను చూచువాడు
వారు
నన్ను పంపిన వానినే చూచుచున్నాడు.
నన్ను పంపిన వాడినే చూచుచున్నాడు.
నా యందు విశ్వాసముంచు ప్రతివాడు
చూస్తున్నారు.
నా యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు
విశ్వాసం ప్రతి వాడు
చీకటిలో నిలిచి ఉండకుండునట్లు
చీకట్లో నిలిచి ఉండకుండా
నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను.
ఉన్నట్లు
నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను.
వచ్చి ఉన్నాడు.
ఎవడైనను నా మాటలు వినియు
ఎవడైనను నా మాటలు వినియు
మీరు
వాటిని గైకొనకుండిన ఎడల
వాటిని గైకొనకుండిన యెడల
ఇలా
నేను అతనికి తీర్పు తీర్చను.
నేను అతనికి తీర్పు తీర్చను.
తీసి తీర్చాను.
నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు,
నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు,
లోకానికి తీర్పు తీర్చట్టు రాలేదు, కానీ
కానీ లోకమును రక్షించుటకే వచ్చితిని.
కానీ లోకమును రక్షించుటకే వచ్చితిని.
వచ్చింది
నన్ను నిరాకరించి
నన్ను నిరాకరించి
నా మాటలను అంగీకరింపని వానికి
నిరాకరించి
నా మాటలు అంగీకరింపని వానికి
అంగీకరింపని వానికి
తీర్పు తీర్చువాడొకడు కలడు.
తీర్పు తీర్చువాడొకడు కలడు.
చివరకు
నేను చెప్పిన మాటయే
నేను చెప్పిన మాటయే
చెప్పిన మాట
అంత్యదినమందు
వాళ్ళు
అంత్యదినమందు
వానికి తీర్పు తీర్చును.
వానికి తీర్పు తీర్చును.
ఏలయనగా
ఎలయనగా
ఉండగా
నా అంతట నేనే మాట్లాడలేదు.
నా అంతట నేనే
నేనే
నేను
మాట్లాడలేదు.
మాట్లాడలేదు.
ఏమనవలెనో
నన్ను
నేనేమనవలెనో
ఏమి మాట్లాడవలెనో
ఏమి మాట్లాడవలెనో
నన్ను
దానిని గూర్చి
దానిని గురించి
కూర్చి
నన్ను పంపిన తండ్రియే
నన్ను పంపిన తండ్రియే
నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
మరియు ఆయన
మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును గనుక మీరు చెప్పు సంగతులను
ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును గనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారము
తండ్రి నాతో చెప్పిన ప్రకారము
ప్రకారము.
చెప్పుచున్నాననెను.
చెప్పుచున్నాను నేను.